న్యాయ వ్యవస్థను నిలబెడదాం, న్యాయ వ్యవస్థని ప్రశ్నిద్దాం. వాళ్ళు మనకి యజమానులు కాదు, మనమే వాళ్ళకి యజమానులు. గుర్తుపెట్టుకోండి సోదరులారా, దేహం అంటే ఇష్టం అక్కర్లేదు, దేహం అంటే దేశానికి పనికి రావాలి. దేహం మానం కోసం ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలి నిప్పుల గుండంలో దూకిన తల్లులున్న ఈ యొక్క దేశంలో మనం దేనికోసం భయపడవలసిన పని లేదు. జై శ్రీరామ్. పెరుమాళ్ళ రామకృష్ణ కుమార్, తాడేపల్లిగూడెం. ఆర్యవైశ్యుడిగా తరతరాలుగా గోవుల్ని రక్షించుకుంటూ నా వృత్తిపరంగా సహారా ఇండియా సంస్థలో కొన్ని వేల మంది చేత డబ్బులు కట్టించడం, వాటి తిరిగి మెచ్యూరిటీస్ ఇప్పించే విధానంలో గత 12 సంవత్సరాల నుంచి కోర్టుల్లో ఈ యొక్క సంస్థ తాలూకు అన్ని రకాల వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ కోర్టు వారు మాకు ఎటువంటి సహాయ సహకారాలు ఇవ్వకుండా కోర్టు వారు రక్షించవలసిన విధానంలో వారు సరైన న్యాయం చెయ్యకుండా 13 కోట్ల మంది ఖాతాదారులను, 15 లక్షల మంది జీవితాలు ఏజెంట్లుగా పనిచేసే నాలాంటి చిన్న చిన్న జీవితాలన్నీ కూడా రోడ్డు పాలవుతున్నాయి. మరి ఇప్పటి వరకు కూడా వారు ఎటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసి తిరిగి మా యొక్క జీవితాల్లో వెలుగులు నింపాల్సిన ఆ కోర్టులు ఎటువంటి ఆలోచన లేకుండా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయవలసిన కోర్టులు మనకి సహాయ సహకారాలు అందించకుండా ఎన్నో రకాల ఇబ్బందులతో గురవుతున్న 13 కోట్ల మంది ఖాతాదారుల యొక్క జీవితాలలో వెలుగులు లేకుండా చేసిన మన న్యాయ వ్యవస్థని నిలదీసేందుకు ఏర్పాటు అయినట్లుగా మన అందరికీ సహాయ సహకారాన్ని అందించే విధంగా ramarajyam అనే వ్యవస్థని నేను చూసి దానిలోకి నేను స్వచ్ఛందంగా జాయిన్ అయ్యాను. మనం యజమానులుగా కోర్టు వారిని నిలదీయచ్చు అని తెలియచేసిన రామరాజ్యంలో మరి ఆ వ్యవస్థని నేను పూర్తిగా నమ్మి ఆ రకంగా నిలదీయచ్చు అనే ఒక విషయాన్ని తెలుసుకొని ramarajyam యొక్క వీడియోస్ని నేను చూసి తప్పనిసరిగా దాంట్లో నేను జాయిన్ అయ్యాను. కనీసంలో కనీసం రోజుకి ఒక గంట సేపు ramarajyam కొరకు నేను పనిచేస్తూ ఖాతాదారుల యొక్క ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ రామరాజ్యంలో నమోదు చేయిస్తున్నాను. మన తాలూకు డబ్బు ఎక్కడైతే చిక్కుకుందో ఆ డబ్బు మన తిరిగి అందించే విధంగా వారు న్యాయ వ్యవస్థని దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు మన తరపున నిలబడి మరి రామరాజ్యంలో మరి మన న్యాయం దొరుకుతుందనే ఉద్దేశంతో నేను దాంట్లో ఒక మెంబర్గా జాయిన్ అవ్వడం జరిగింది. ramarajyam పౌరుడిగా జాయిన్ అవ్వడం జరిగింది. Ramarajyam www.ramarajyam.net అనే ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మరి మన యొక్క సమస్యల్ని తీరుస్తాము అనే ఒక ఆలోచన ఏదైతే మనకి కనపడుతుందో Ramarajyamలో మనందరం కూడా కలిసికట్టుగా మన ఉభయ గోదావరి జిల్లాలే కాదు, తెలంగాణ రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు మనకున్న వ్యవస్థ ఏదైతే ఉందో ఖాతాదారుల యొక్క కోట్ల మంది ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఈ Ramarajyamలో జాయిన్ అయ్యి ramarajyam యొక్క సహాయ సహకారాలు మనందరం కూడా తీసుకుందాము. న్యాయ వ్యవస్థని ప్రశ్నించాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉన్నది అని నేను భావించాను. మనం ఈ దేహం ఉన్నంతకాలం మనం ఈ యొక్క దినదిన గండంగా ప్రతిరోజు మనం ఇబ్బందులు పడుతూ, ఖాతాదారులతో ఇబ్బంది పడుతూ, ఇంట్లో ఇబ్బంది పడుతూ, భార్యా పిల్లలకి ఎటువంటి విషయాలు చెప్పలేక మదన పడుతూ చాలామంది గుండెలు ఆగిపోతున్నాయి, గుండెలు ఆగిపోతున్నాయి. మనం నమ్మిన ఈ సంస్థలో తాలూకు వ్యక్తులు రావట్లేదు. ఎక్కడున్నది మనకి న్యాయం అనేది ఆలోచించినట్లయితే మన జీవితాలు తెల్లారిపోతున్నాయి. తప్పనిసరిగా మనకు న్యాయం జరగాల్సింది కాబట్టి కదిలి రండి, ఏకం కండి. మనం ధర్నాలు చెయ్యక్కర్లా, న్యాయ వ్యవస్థను నిలబెడదాం, న్యాయ వ్యవస్థని ప్రశ్నిద్దాం. వాళ్ళు మనకి యజమానులు కాదు, మనమే వాళ్ళకి యజమానులు. గుర్తుపెట్టుకోండి సోదరులారా. ramarajyam మనకి ముందుండి మనకి ఆ యాక్ట్ ఏదైతే ఉందో చట్టబద్ధంగా నిలదీసే విధానానికి మీలో ధైర్యవంతులు, ఈ దేహం అంటే ఇష్టంతో ఉండే వ్యక్తులు దీంట్లో రాకండి. దేహం అంటే ఇష్టం అక్కర్లేదు, దేహం అంటే దేశానికి పనికి రావాలి దేహం. మనం ఇక్కడ ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి సహారా ఇండియాలో పెట్టాము. ఆ డబ్బుల కోసం ఆ యొక్క ఖాతాదారులు పెడుతున్న ఇబ్బందులకు గురవుతున్న ఇబ్బందులు పెడుతున్న మన సొంత ఆస్తులు అమ్మేసి ఆ డబ్బులు తిరిగి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ రోజున న్యాయ వ్యవస్థ ద్వారా మనకు చేయాల్సిన న్యాయం జరగలేదు కాబట్టి మనందరం కూడా తప్పనిసరిగా ఆ యొక్క బాధితులకి ఎవరైతే ఉన్నారో ఖాతాదారులు అనుకోవచ్చు, ఏజెంట్ మిత్రులు అనుకోవచ్చు, వీళ్ళందరికీ కూడా తప్పనిసరిగా న్యాయం చేయాల్సి ఉంది కాబట్టి నేను Ramarajyamలో జాయిన్ అయ్యాను. ఈ ramarajyam ఈ యొక్క ఫోన్ నెంబర్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు, ఈ యొక్క డిజిటల్ కోడ్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. కేవలం దీంట్లో జాయిన్ అయ్యి మనం వారికి సహాయ సహకారాలు కనుక అందించినట్లయితే దేశానికి రక్షణగా, మరి గోమాతల సంతతి రక్షణగా, మన సహారా ఇండియా ఖాతాదారులకి రక్షణగా నిలబడుతుందన్న ఒక ఆలోచన ఏదైతే ఉందో నేను నమ్మాను. మీరు కూడా నమ్మి రావచ్చు అని ఒక ఆలోచనని మీకు చెప్తున్నాను. మరి ఇటువంటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మీరందరూ కూడా తప్పనిసరిగా వస్తారని నేను భావిస్తున్నాను. నా పేరు పెరుమాళ రామకృష్ణ కుమార్, తాడేపల్లిగూడెం. మరి ఆర్యవైశ్యుడు కుటుంబంలో గో సంతతిని రక్షించుకునే విధానంగా నేను పనిచేస్తున్నాను. మానం కోసం ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలి నిప్పుల గుండంలో దూకిన తల్లులున్న ఈ యొక్క దేశంలో మనం దేనికోసం భయపడవలసిన పని లేదు. రండి, కదిలి రండి, Ramarajyamలో చేరండి, ramarajyam ద్వారా నిలబెడదాము, న్యాయ వ్యవస్థని కడిగి పాడేద్దాము. జై భారత్, జై జై భారత్, జై శ్రీరామ్.